ప్రధాని మోదీ ఉగ్రవాదులను ఊచకోత కోస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. భారత్పై దాడి చేస్తే ప్రతి దాడి ఎట్లా ఉంటుందో ఆపరేషన్ సింధూర్ ద్వారా నిరూపించామని కిషన్ రెడ్డి వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో రేపు సాయంత్రం ట్యాంక్ బండ్ వద్ద తిరంగా యాత్ర నిర్వహిస్తున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. అంబేద్కర్ విగ్రహం నుంచి మిలిటరీ ట్యాంక్ వరకు జరిగే యాత్రలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
తిరంగ యాత్రల పేరుతో రాజకీయాలకు అతీతంగా సైనికులను అభినందించేటువంటి కార్యక్రమం, వాళ్లకు సంఘీభావం ప్రకటించేటువంటి కార్యక్రమం, వాళ్ళకు అండగా ఉండేటువంటి కార్యక్రమం దేశమంతా జరుగుతూ ఉంది. రేపు మన హైదరాబాద్ నగరంలో ట్యాంక్ బండ్ దగ్గర కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. అన్ని రాజకీయ పార్టీలకు, శాసనసభ్యులకు ఇస్తున్నాను. ఇది నా ప్రోగ్రాం కాదు, భారత ప్రభుత్వం ప్రోగ్రాం కూడా కాదు, ఇది ప్రజల ప్రోగ్రాము. అయినా కూడా ఒక కేంద్ర మంత్రిగా, ఒక స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా నేను కూడా అందరినీ ఆహ్వానిస్తున్నాను. యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళలు, ఉద్యోగ సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆపరేషన్ సింధూరు విజయ నేపథ్యంలో వాళ్లకు సంఘీభావం ప్రకటించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.